హాయ్, హలో, అందరికీ నమస్కారం. ఈరోజు నేను కోడిగుడ్డు చాప తలకాయి తోకలు పులుసు పెడుతున్నానండి. ఈ కర్రీ ఎలా చేయాలో వీడియోలో చూడండి. నేను చేపలు తీసుకున్నప్పుడు మధ్యలో ముక్కలన్నీ వేపుకుంటానండి. ఆ ప్రాసెస్ మీరు చూసే ఉంటారు, ముందున్న వీడియోలో చూసుంటారు కదా. సో అయితే ఈ తలకాయలు తోకలు పులుసు పెట్టుకుంటాను మరుసటి రోజు. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏమీ కాదు, బాగుంటుంది. సో మనం చేపల పులుసు ఎలాగైతే పెట్టుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ అండి ఈ పులుసు కూడా. అయితే ఏంటంటే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొంచెం నూనెలో మగ్గనిచ్చానండి. మగ్గనిచ్చిన తర్వాత టమాటాలు వేసాను. టమాటాలు కూడా కొంచెం మగ్గిన తర్వాత తలకాయలు తోకలు వేసుకున్నాను. ఈ ప్రాసెస్ చేసేటప్పుడే పక్కన పొయ్యి మీద నేను కోడిగుడ్లు ఉడకబెట్టుకున్నానండి. కోడిగుడ్లు ఎందుకు ఉడకబెట్టానంటే పిల్లలు మేము తినము అంటే కనుక కోడిగుడ్డు వేసి పులుసు వేయొచ్చు అనే ఉద్దేశంతో పెట్టానన్నమాట. సో సేమ్ చేపల పులుసు ఎలా పెట్టుకుంటామో అలాగేనండి. దీనిలో పెద్ద మార్పులు ఏమీ లేవు. చూస్తున్నారు కదా, అది అలా చేసుకున్నాను అన్నమాట. ఈ వీడియో చూస్తుంటే నాకు పాట పాడాలనిపిస్తుంది. చాప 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 తినకపోతే చచ్చిపోతానేమో అనిపిస్తుంది. నేను అన్ని రకాల చేపలు తిన్నాను, పులస చేప తినలేదు, సాల్మాన్ ఫిష్ తినలేదు. పులస తినాలంటే పుస్తలమ్ముకోవాలి, సాల్మాన్ ఫిష్ తినాలంటే ఆస్తులమ్ముకోవాలి. ఇవి తినకుండానే పోతానేమో అనిపిస్తోంది. చాప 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 అని పాడాలనిపిస్తుంది. అన్ని రకాల చేపలు ట్రై చేశాను. ఈ రెండు చేపలే తినలేదండి. అయితే సాల్మన్ ఫిష్ అన్నాను కదండి, అది ఒక్క ముక్క 4000 రూపాయలు ఉంటుందంట అండి తెప్పించుకుంటే. సాల్మన్ ఫిష్ ఇక్కడ దొరకదంటండి, ఫారిన్ కంట్రీస్లో మాత్రమే దొరికిద్దంట. ఎప్పటికి తింటానో, అసలు తింటానో తిననో ఆ చేప నేను ఎప్పటికైనా చచ్చిపోయేలోపు అది తినాలని అనుకుంటున్నాను. గట్టిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. నా తరపున మీరు కూడా కోరుకోండి, సరేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.